పుంగనూరులో ఆరేళ్ల చిన్నారి అస్ఫియా హత్య కేసులో కీలక విషయాలు బయటపెట్టారు పోలీసులు. చిన్నారి హత్యకు ఆర్థిక లావాదేవీలే కారణమని తేల్చారు. పాప తండ్రి ఒక మహిళకు మూడున్నర లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చారని, అప్పు తిరిగి చెల్లించాలంటూ ఆ మహిళను బెదిరించడం, తిట్టడం చేశారని అన్నారు. సివిల్ కోర్టులో కేసు వేస్తామని కూడా చెప్పారన్నారు. పాప తండ్రిపై కోపంతో ఆ మహిళ, ఆమె బంధువైనటువంటి బాలుడు ఆ పాపను హత్య చేసినట్టుగా ప్రాథమిక దర్యాప్తులో తేలిందన్నారు ఎస్పీ. ఇంటి దగ్గర ఆడుకుంటున్న చిన్నారిని ఆ మహిళ తన ఇంటికి తీసుకెళ్లి ఆహారం పెట్టి ఆ తర్వాత ముక్కు నోరు గట్టిగా నొక్కి హత్య చేసినట్టుగా తెలిపారు. ఆ తర్వాత చిన్నారిని బైక్ పై తీసుకెళ్లి సమ్మర్ స్టోరేజ్ లో పడేశారని అన్నారు. హత్య చేసిన రేష్మా, ఆమె తల్లి హసీనా, సహకరించిన మరొక బాలుడిని కూడా అరెస్ట్ చేశామన్నారు. చిన్నారి అదృశ్యమైన రోజునే హత్య చేసి సమ్మర్ స్టోరేజ్ లో పడేశారని అన్నారు ఎస్పీ. పుంగనూరులో ఆరేళ్ల చిన్నారి అస్ఫియా హత్య కేసులో కీలక విషయాలు బయటపెట్టారు పోలీసులు. చిన్నారి హత్యకు ఆర్థిక లావాదేవీలే కారణమని తేల్చారు. పాప తండ్రి ఒక మహిళకు మూడున్నర లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చారని, ఆ అప్పు తిరిగి చెల్లించాలంటూ ఆ మహిళను బెదిరించడం, తిట్టడం చేశారని అన్నారు. సివిల్ కోర్టులో కేసు వేస్తామని కూడా బెదిరించినట్టుగా చెప్పారు. ఇక పాప తండ్రిపై కోపంతో ఆ మహిళే ఆమె బంధువైనటువంటి మరొక బాలుడి సాయంతో పాపను హత్య చేసినట్టుగా ప్రాథమిక దర్యాప్తులో తేలిందంటున్నారు ఎస్పీ. ఇంటి దగ్గర ఆడుకుంటున్న చిన్నారిని మహిళ తన ఇంటికి తీసుకెళ్లి ఆహారం పెట్టి ఆ తర్వాత ముక్కు నోరు గట్టిగా నొక్కి హత్య చేసినట్టుగా తెలిపారు. ఆ తర్వాత చిన్నారిని బైక్ పై తీసుకెళ్లి సమ్మర్ స్టోరేజ్ లో పడేశారని అన్నారు. హత్య చేసిన రేష్మా అనే మహిళ, ఆమె తల్లి హసీనా, సహకరించిన బాలుని కూడా అరెస్ట్ చేశామంటూ చెప్పారు. చిన్నారి అదృశ్యమైన రోజునే హత్య చేసి సమ్మర్ స్టోరేజ్ లో పడేశారని అంటున్నారు ఎస్పీ.
వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి సుమారుగా three and half lakhs three point six lakhs తీసుకున్న ఒక లేడీ ఇది మొత్తం చేసిందని మనకు ప్రాథమికంగా రుజువు అవుతుంది. వాళ్ళ ఇల్లు కూడా సుమారుగా అక్కడికి వంద మీటర్ల దూరంలోనే ఉండడం జరిగింది. ఆ రోజు జరిగిన మనకి నివేదిక ప్రకారం ఏడు గంటల నుంచి ఏడున్నర మధ్యలో ఈ ఇద్దరు ఆడుకుంటున్నప్పుడు బుర్కా వేసుకొని ఆ లేడీ వచ్చి ఈ పాపతో మాట్లాడి ఆవిడతో పాటు తీసుకొని మరొక కుర్రాడు, అతను మైనర్, సెవెంటీన్ ఇయర్స్, ఆ లేడీకి రిలేటివ్ అవుతాడు. సో వరుసకి తమ్ముడు తమ్ముడు అని మాట్లాడతారు. సో ఆ బాబుతో పాటు తీసుకొని వాళ్ళ అమ్మగారిల్లు, అక్కడి నుంచి one and half kilometres distance ఉంటుంది, వాళ్ళ అమ్మగారింటికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ కుర్రవాడు బయటే ఉన్నాడు చాలాసేపు. వాళ్ళు లోపల ఆ పాపతో చాలాసేపు మాట్లాడడం, పాపకి ఫుడ్ కూడా పెట్టడం జరిగింది. ఇది జరిగిన తర్వాత ఆవిడకున్న కోపం మొత్తం ఆ పాప మీద చూపించడము, అక్కడే నోరు అరుస్తుందనే ఉద్దేశంతో నోరు ముక్కు నొక్కేసేసి చంపడం జరిగిందనేది కూడా మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. ఈ సమయంలోనే ఆ లేడీ ఎవరైతే సరే చేశారో ఆవిడ మీద పాప గీరినట్లు కూడా చిన్న చిన్న ఇంజురీ మార్క్స్, స్క్రాచ్ మార్క్స్ ఆవిడ చేతి మీద కూడా మనకి ఉండడం జరిగింది. అలానే ఎవరైతే ఈ మైనర్ బాలుడు తనతో పాటు ఉన్నాడో తను బయట వెయిట్ చేయడం జరుగుతుంది. ఈ పాప చనిపోయిన తర్వాత ఆ పాపని భుజాల మీద వేసుకొని కిందకు వచ్చేసి ఇమీడియట్గా మనం సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్కి వెళ్ళిపోదాము, అక్కడ పడేసి వస్తే మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు, పాప మనం చేశామనే రుజువులు కూడా ఉండవు అని చెప్పేసేసి ఆ బాలుడికి ఎవరైతే మైనర్ ఉన్నాడో తనకి చెప్పేసేసి అక్కడి నుంచి బైక్లో పాపని మధ్యలో పెట్టేసుకొని సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ పైకి బైక్తో వెళ్ళి అక్కడి నుంచి కొన్ని స్టెప్స్ దిగి రాళ్ళంతా ఉంటే అక్కడ దిగేసి ఒకళ్ళు చేతులు ఒకళ్ళు కాళ్ళు పట్టు.
మృతురాలి తండ్రి అజ్మతుల్లాతో సీఎం chandrababu ఫోన్లో మాట్లాడారు. పాప ఎలా అదృశ్యమైందో, ఆమె హత్యకు దారితీసినటువంటి కారణాలేంటి అనే దానిపై ఆరా తీశారు. చిన్నారి హత్య బాధాకరమంటూ ఆవేదన వ్యక్తం చేశారు సీఎం chandrababu. ఈ కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు మృతురాలి తండ్రి అజ్మతుల్లా. ఘోరాలకు పాల్పడే వారిని తప్పనిసరిగా శిక్ష పడేలా చూస్తామన్నారు సీఎం chandrababu.
బాధాకరమైన విషయం సార్ ఇది. చిన్నపిల్ల ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఈ మాదిరి జరిగింది సార్. మీ మీద
మీకు తెలి మీకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఏంటి? నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మీకు తెలిసినంత వరకు.
సార్, ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఏడున్నర గంటలకు సాయంత్రం పూట ఆదివారం రోజు కనిపించకుండా అయిపోయింది సార్ మా పాప.
ఉమ్, ఉమ్,
తర్వాత పోలీసు టీములు వచ్చినారు. సిఐ శ్రీనివాసు సార్ వచ్చి, ఎస్పీ సారు అంతా స్పందించి రిపోర్ట్ తీసుకున్నారు. Day and night three days ఇక్కడే ఉండి పాప కోసము అంతా ప్రయత్నం చేసినారు సార్. కాకపోతే పాప మూడో.
ఉమ్.